Sathya Sai జిల్లా రాప్తాడు నియోజకవర్గం కనగానపల్లి మండల కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం 3:20 సమయంలో ఎంపీడీఓ కార్యాలయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత, రాప్తాడు నియోజకవర్గం టీడీపీ కోఆర్డినేటర్ కమిటీ సభ్యులు Parchur MLA Sambasivarao, AP seeds corporation chairman Subbareddy, Adoni Krishnamma తదితరులంతా కూడా కనగానపల్లి మండల కేంద్రంలో ఎంపీడీఓ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నేతలతో సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు నియోజకవర్గం టీడీపీ కోఆర్డినేటర్ సభ్యులు సాంబశివారావు, సుబ్బారెడ్డి, ఆదోని కృష్ణమ్మ, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తదితరులు మాట్లాడుతూ సెప్టెంబర్ 10న కక్కలపల్లి గ్రామ సమీపంలో సూపర్ 6 సూపర్ హిట్ సభను విజయవంతం చేయాలన్నారు. రాప్తాడు నియోజకవర్గంలో అన్ని మండలాల నుంచి, గ్రామాల నుంచి కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నేతలు, సానుభూతి పరులు, ప్రజలంతా తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు ప్రతి కార్యకర్త ముందుకు రావాలని రాప్తాడు నియోజకవర్గం టీడీపీ కోఆర్డినేటర్ కమిటీ సభ్యులు సాంబశివారావు, సుబ్బారెడ్డి, ఆదోని కృష్ణమ్మ, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తదితరులు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం చెన్నేకొత్తపల్లి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు మరియు ఎంపీడీఓ కార్యాలయంలో సోమవారం 5:30 గంటల సమయంలో స్థానిక టీడీపీ నేతలతో కూడా టీడీపీ రాప్తాడు నియోజకవర్గం కోఆర్డినేటర్ కమిటీ సభ్యులంతా సమావేశమై సూపర్ 6 సూపర్ హిట్ సభ విజయవంతం చేయాలని నేతలంతా పిలుపునివ్వడం జరిగింది. ఈ సమావేశంలో చెన్నే కొత్తపల్లి గ్రామీణ ప్రాంతాల్లోని తెలుగుదేశం పార్టీ నేతలంతా కూడా పాల్గొన్నారు.